అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని BRS పార్టీ కార్యాలయంలో కెఎస్ఆర్జీ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాటా సునీత మాట్లాడుతూ ప్రపంచం మొత్తం మొక్కలు నాటాలని, ప్రకృతిని కాపాడాలని ఆమె కోరారు. ప్రకృతి బాగుంటే ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారన్నారు. అనంతరం కార్యకర్తలకు మొక్కలను అందించారు. ఈ కార్యక్రమంలో నరసింహ, ఆంజనేయులు, ప్రసాద్, సాయి కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము జూలై మాసంలో వనమహోత్సవం అనేది ప్ర- ప్ర- ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాము. ఈ వనమహోత్సవం ఏంటంటే చెట్లు నాటడం అనేది ముఖ్య ఉద్దేశం. ప్రతి ప్రభుత్వం కూడా ఇట్లా ఎన్నో లక్షల ప్రతి సంవత్సరం ఎన్నో లక్షల చెట్లు నాటుకుంటూ ప్రకృతిని, అంటే మొత్తం పొల్యూషన్ ఈ రోజులలో మనం చూస్తే ఎక్కడ చూసినా పొల్యూషన్ పొల్యూషన్ ఇదే నడుస్తుంది. ఈ పొల్యూషన్ తగ్గించుకోవాలంటే మనం చెట్లు నాటాలి. చెట్లు నాట చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది, ఇలా ఎన్నో ఉంటాయి. కానీ ప్రతి సంవత్సరం ఇదే విధంగా జూలై మాసంలో మొదటి వారం వనమహోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. కొన్ని వందల చెట్లు తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ నాటుతూ ఉంటారు. ఇవాళ నాటిన చెట్టు రేపు ఫ్యూచర్ జనరేషన్కి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా తీసుకొని కనీసం ఒక మొక్క నాటితే రేపు ఫ్యూచర్ జనరేషన్కి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈరోజు మేము మా పార్టీ కార్యాలయంలో మేము కూడా కొన్ని వందల చెట్లు తీసుకొచ్చాము. మా కార్యకర్తలకి, మా అభిమానులకి చెట్లు పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్లా నన్ను చూసి, అంటే మమ్మల్ని చూసే కాకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒక చెట్టు నాటితే దానివల్ల ఎంత ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకు కూడా ఈ వనమహోత్సవం ఇంపార్టెన్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలియడం తెలి తెలియ తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఎన్నో చెట్లు తెస్తాము, నాటుతాము. ఆక్సిజన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం కరోనా టైంలో చూసాం, ఆక్సిజన్ లేక ఎంత అంటే విలవిల ఆడిపోయారు అసలు. అట్లాంటిది పొల్యూషన్ తగ్గించుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి. మనం మనం ప్రశాంతంగా ప్రకృతిలో జీవించాలంటే చెట్లు చాలా ఇంపార్టెంట్. కావున ప్రతి ఒక్కరు చెట్లు నాటండి, మీ హెల్త్ని మీరు కాపాడండి. ధన్యవాదాలు.